మేనిఫెస్టోలో దివ్యాంగులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామనేసి, అట్లాగే ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచుతాము, ఆరో తారీఖు నుంచి మీరు డిసెంబర్ ఆరో తారీఖు నుంచి మీరు ఆ పెన్షన్ తీసుకోవచ్చు అనేసి చెప్పడం జరిగింది. అయితే రెండు సంవత్సరాలు పూర్తి కాల వ్యవధి అయిపోయినా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వికలాంగుల పెన్షన్ పెంచడానికి ఏ విధంగా ముందుకు రావడం లేదు. దీనికి కారణం ఏంటి అన్నది చూస్తే, ఎందుకు ఆనాడు విజయశాంతి ఈ యొక్క వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచుతామనేసి ఆ యొక్క సంకల్ప రథానికి జెండా ఊపారు. అయితే విజయశాంతికి కూడా ఎమ్మెల్సీ పదవి వచ్చిన తర్వాత వికలాంగులకి ఎందుకు మీరు లాయం చేయలేదనేసి అడగట్లేదు.